Guppedantha Manasu serial అని గుర్తుకు రాగానే మనకు గుర్తుకొచ్చే క్యారెక్టర్స్ రెండు, రిషి వసు అండ్ మహేంద్ర జగతి గారు. ఈ నలుగురు కూడా చాలా సపోర్టివ్గా ఆ సీరియల్ నడిపించారన్న సంగతి మనకు తెలిసిందే. అయితే రిషి వసు మనకు మెయిన్ పిల్లర్స్ అన్న సంగతి కూడా తెలిసిందే. ఎందుకంటే అసలు ఆ సీరియల్ అంత హిట్ అవ్వడానికి కారణం ఆ ఇద్దరి పేరు. అయితే గుప్పెడంత మనసు సీరియల్లో రిషి వసుకు మ్యారేజ్ జరిగింది కానీ వాళ్ళ లైఫ్ సాఫీగా సాగినట్లుగా ఏమాత్రం చూపించలేదు. ఎందుకంటే మ్యారేజ్ అయిన కొన్ని రోజులకే రిషి సార్ మిస్సింగ్ అవ్వడం, అయితే వచ్చిన తర్వాత కూడా వాళ్ళ మధ్యన పెద్దగా సీన్స్ ఏమీ లేకపోవడం, త్వరలోనే సీరియల్ ముగియడం ఇలా జరిగింది. అయితే ప్రజెంట్ ఏ పుణ్యమా అని రిషి వసుకి నిజంగానే మ్యారేజ్ చేసేసారు ఫ్యాన్స్. అయితే నిజంగా మ్యారేజ్ అయితే వాళ్ళిద్దరు ఫొటోస్ ఏ విధంగా ఉంటాయని దానికి సంబంధించి అనేక పిక్స్ ప్రజెంట్ సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతున్నాయి. అంతేకాకుండా వాళ్ళిద్దరికి సంబంధించి క్యూట్ పిక్స్ అనేవి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. నిన్ను కోరి అనే సాంగ్ పెట్టి దానికి రిషి వసు ఫొటోస్ పెట్టి వాళ్ళిద్దరికి మ్యారేజ్ అయితే ఏ విధంగా ఉంటుందో, వాళ్ళ పిక్స్ ఏ విధంగా ఉంటాయనేది సరదాగా ఏఐతో ఎడిట్ చేసిన ఫ్యాన్స్ సంబంధించిన వీడియో ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతుంది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. రిషి వసు ఫ్యాన్స్ తప్పకుండా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.